ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, 8/6/24. మధురమైన పిల్లలారా, స్మృతి ద్వారా వికర్మలు వినాశం అవుతాయే కానీ ట్రాన్స్ ద్వారా కాదు. ట్రాన్స్ పైసాకు విలువ చేసే ఆట వంటిది. కావున ట్రాన్స్లేకి వెళ్ళే ఆశను ఉంచుకోవద్దండి. ట్రాన్స్లేకి వెళ్ళే ఆశను ఉంచుకోవద్దండి. ట్రాన్స్ ఇది డ్రామాలో ఫిక్స్ అయిండేటువంటి ఆట. నాకు సాక్షాత్కారం కావాలా, నేను సందేశంలో పోవాలా అనే ఆశ ఉంచుకోకూడదు. దాని ద్వారా వికర్మలు వినాశం కావు. ప్రశ్న: భిన్న భిన్నమైన మాయ రూపాల నుండి సురక్షితులుగా అయ్యేందుకు బాబా పిల్లలందరినీ ఏ ఒక్క విషయంలో అప్రమత్తం చేస్తారు? మాయ అనేక రకాలుగా వస్తుంది కదా, దాని నుంచి సురక్షితంగా కావాలంటే బాబా ఏ విషయంలో హెచ్చరికనిస్తారు? జవాబు: మధురమైన పిల్లలు సందేశంలో వెళ్ళాలనే ఆశను ఉంచుకోవద్దండి. ట్రాన్స్లో వెళ్ళాలనే ఆశను ఉంచుకోవద్దండి. జ్ఞానయోగాలతో ట్రాన్స్కి ఎలాంటి సంబంధము లేదు. ముఖ్యమైనది చదువు. కొందరు ట్రాన్స్లేకి వెళ్ళి మాలేకి మమ్మ వచ్చింది, బాబా వచ్చారు అంటారు. ఇవన్నీ సూక్ష్మ మాయా సంకల్పాలు. వీటి నుండి చాలా అప్రమత్తంగా ఉండాలి. మాయ కొందరు పిల్లల్లోకి ప్రవేశించి తప్పుడు పనులు చేయించేస్తుంది. కావున ట్రాన్స్ ఆశను ఉంచుకోకూడదు. ట్రాన్స్ అంటే సందేశంలో పోయే ఆశను, సాక్షాత్కారం నాకు ఇది జరిగింది అది జరిగింది ఈ ఆశను ఉంచుకోకూడదు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఒకవైపు భక్తి ఉందని మరొక వైపు జ్ఞానం ఉందని అర్థం చేసుకున్నారు. భక్తి అయితే అపారంగా ఉంది, మరియు దాన్ని నేర్పించేవారు కూడా అనేకులు ఉన్నారు. శాస్త్రాలు నేర్పిస్తాయి, మనుషులు కూడా నేర్పిస్తారు. ఇక్కడ శాస్త్రాలు లేవు, మనుష్యులు లేరు. ఇక్కడ పరమాత్మ నేర్పిస్తున్నారు. ఇక్కడ నేర్పించేవారు ఆత్మిక తండ్రి. వారు ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మనే ధారణ చేస్తుంది. పరంపిత పరమాత్మలో ఈ జ్ఞానమంతా ఉంది. 84 జన్మల చక్రము యొక్క జ్ఞానం బాబాలోనే ఉంది. కావున వారిని కూడా స్వదర్శన చక్రధారి అనొచ్చు. పిల్లలైన మనల్ని కూడా వారు స్వదర్శన చక్రధారులుగా చేస్తున్నారు. బాబా కూడా స్వదర్శన చక్రధారి, మనల్ని కూడా స్వదర్శన చక్రధారులుగా చేస్తున్నారు. బాబా కూడా బ్రహ్మతనువులో ఉన్నారు. కావున వారిని బ్రాహ్మణుడని కూడా అనొచ్చు.
వారి పిల్లలైన మనం కూడా బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతాం. శివబాబాని బ్రాహ్మణుడు అనొచ్చు. బాబా చూడండి ఎన్నెన్ని రమణీకమైన విషయాలు చెప్తారు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతాం. ఇప్పుడు బాబా కూర్చొని స్మృతియాత్రను నేర్పిస్తున్నారు. ఇందులో హఠయోగం మొదలైన వాటి విషయం లేదు. వారు హఠయోగం ద్వారా ట్రాన్స్ మొదలైన వాటిల్లో వెళ్తారు. అది గొప్ప విషయం ఏమీ కాదు. ట్రాన్స్ గొప్పతనం ఏమీ లేదు ట్రాన్స్కి. ట్రాన్స్ పైసాకు విలువ చేసే ఆట. మేము సందేశంలో వెళ్తాము అని మీరు ఎప్పుడూ ఎవరితోనూ చెప్పకండి. ఎందుకంటే ఈ రోజుల్లో విదేశాల్లో అక్కడ ఇక్కడ లెక్కలేనంతమంది సందేశంలోకి వెళ్తూ ఉంటారు. ట్రాన్స్లోకి మాకు ఇది కనపడింది, అది కనపడింది. ట్రాన్స్లోకి వెళ్ళడం ద్వారా వారికి ఎటువంటి ఉపయోగము లేదు. కొంతమంది మేము ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ ఉంది కదా, మేము కొంతమంది ఏమంటారు, మేము కొంతమంది మేము కృష్ణుడిని చూసి వచ్చినాము, వాళ్ళతో మాట్లాడొచ్చినాము అంటారు. అలాగే మీకు కూడా ఎటువంటి ఉపయోగము లేదు. బాబా వివేకాన్ని ఇచ్చారు. ట్రాన్స్లో స్మృతియాత్ర లేదు, జ్ఞానము లేదు. ధ్యానం లేకి లేదా సందేశం లేకి వెళ్ళేవాళ్ళు ఎప్పుడూ జ్ఞానాన్ని వినరు. అలాగే వారి పాపాలు కూడా ఏమీ వినాశం అవ్వవు. ట్రాన్స్కు మహత్వం ఏమీ లేదు. పిల్లలు యోగాన్ని జోడిస్తారు, దాన్ని ట్రాన్స్ అనరు. యోగాన్ని ట్రాన్స్ అని ఎట్లా అంటారు? స్మృతి ద్వారా వికర్మలు వినాశమవుతాయి. ట్రాన్స్లో వికర్మలు వినాశం కావు. సందేశంలో పోయే దాంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని చెప్తారు బాబా. కమాల్. మొన్న పూలతోట పుష్పాలు, నిన్న ప్రేమగా ఉండండి, ఈరోజు సందేశం గురించి. ట్రాన్స్లో వికర్మలు వినాశం అవ్వవు. పిల్లలు ట్రాన్స్ అభిరుచిని ఉంచుకోకండి అని బాబా అప్రమత్తం చేస్తున్నారు. ఈ సన్యాసులు మొదలైన వారికి ఎప్పుడైతే వినాశం సమయం వస్తుందో అప్పుడు జ్ఞానం లభిస్తుంది. మీరు వారికి ఇటువంటి ఆహ్వానాన్ని ఇస్తూ ఉండండి. కానీ ఈ జ్ఞానం వారి కలుషం లేక అంత త్వరగా రాదు, బుద్ధిరూపి కలుషం లేకి. ఎప్పుడైతే వినాశనమును తమ ముందు చూస్తారో అప్పుడు వారు వస్తారు. ఇప్పుడు ఇక మృత్యు వచ్చేసింది అని భావిస్తారు. ఎప్పుడైతే సమీపంగా చూస్తారో అప్పుడు ఒప్పుకుంటారు. వారి పాత్రయే అంతిమంలో ఉంది. ఇప్పుడు వినాశం వచ్చేసింది, మృత్యు రానున్నది అని మీరు అంటారు. మీరు చెప్పేవన్నీ ప్రగల్భాలే అని భావిస్తారు వాళ్ళు.
ఊరికనే మీ కల్పితం అన్నీ అని భావిస్తారు కోతలు. మీ వృక్షం మెల్లమెల్లగా పెరుగుతుంది. సన్యాసులకు కేవలం తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్పాల్సి ఉంటుంది. మీరు కళ్ళు మూసుకోవద్దు అని బాబా మీకు అర్థం చేయించారు. కళ్ళు మూసుకుంటే మాయ వచ్చేస్తుంది, నిద్రమాయ. కళ్ళు మూసుకొని ఉంటే తండ్రిని ఎలా చూస్తారు? మనం ఒక ఆత్మ, మనం పరంపిత పరమాత్మ ముందు కూర్చున్నాం. వారు కండ్లకి కనిపించరు, కానీ ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. పరంపిత పరమాత్మ ఈ శరీరం ఆధారంతో మనకి జ్ఞానాన్ని ఇస్తున్నారు, చదివిస్తున్నారు. చదివించడమే బాబా యొక్క దయ, బాబా యొక్క కృప. మనల్ని చదివిస్తున్నారు. ఇందులో ధ్యానం మొదలైన వాటి విషయం లేదు. ధ్యానంలోకి వెళ్ళడం పెద్ద విషయం ఏమీ కాదు. ఈ భోగు మొదలైనవన్నీ డ్రామాలో రచింపబడి ఉన్నాయి. సేవకులుగా ఈ భోగుని నైవేద్యం పెడతారు. ఏ విధంగా గొప్ప వ్యక్తులకు సేవకులు తినిపిస్తారో అలాగే మీరు కూడా సేవకులే. దేవతలకు భోగు నైవేద్యం చేసేందుకు వెళ్ళి వస్తారు. వారు ఫరిస్తాలు. అక్కడ మమ్మా బాబాలను చూస్తారు. ఆ సంపూర్ణ మూర్తులు కూడా మీ లక్ష్యమే. వీరిని ఆ విధంగా ఫరిస్తాలుగా ఎవరు తయారు చేశారు? అంతేకాని అలా ధ్యానంలోకి వెళ్ళడం ఏమంత పెద్ద విషయం కాదు. ఏ విధంగా శివబాబా ఇక్కడ మిమ్మల్ని చదివిస్తారో అలాగే అక్కడ కూడా శివబాబా వీరి ద్వారా ఏదో ఒకటి అర్థం చేయిస్తారు. సూక్ష్మతంలో ఏముంటుంది అది కేవలం తెలుసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని ట్రాన్స్ మొదలైన వాటికి ఎటువంటి మహత్వము ఇవ్వకూడదు. ఎవరికైనా ట్రాన్స్ని చూపించడం అని కూడా అవి కూడా బాల్యపు చేష్టలే. బాబా ట్రాన్స్లేకి వెళ్ళకండి అని అందరికీ అప్రమత్తం చేస్తారు. ఇది చదువు. కల్పకల్పము బాబా వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. ఇప్పుడు ఇది సంగమ యుగం. బాబా ఏమంటారంటే, బాబానే కొంతమంది ఆత్మలకు డ్రామా ప్లాన్ అనుసారంగా ట్రాన్స్ పాత్రనిచ్చినారు. కానీ నాకు ఆ ట్రాన్స్ పాత్ర ఉంది అనే అహంభావంలో రాకూడదు. జ్ఞానం, యోగం ఇవన్నీ అందరూ ఎట్లా చేస్తారో అట్లా చేయాల్సిందే. గుల్జార్ దాది వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, మీరెంత అదృష్టవంతులు, మీరు స్వయం భగవంతుని కలుస్తారు వచ్చినప్పుడు. నాలో చూడండి, మనమేమనుకుంటాం, భాగ్యశాలి రథం దాది అనుకుంటాం. సో దాది ఏమంటున్నారు చూడండి, బాబా వచ్చినప్పుడు నాకు తెలియనే తెలీదు, బాబా వచ్చినారు, మురళి వినిపిస్తున్నారు, కలుస్తున్నారు అనేదే తెలియదు, మీరెంత అదృష్టవంతులు అనేవాళ్ళు. అంత అంత నమ్రత ఉంటుంది. సో అట్లనే బాబా ఇక్కడ అంటున్నారు, డ్రామాలో పాత్ర వల్ల ఆ విధంగా ఉంది కాబట్టి ప్లే చేస్తారు.
అంతేకాని అందులో నాకు నేను ట్రాన్స్లో పోతాననే గొప్పతనము ఏమీ లేదు, విశేషత ఏమీ లేదు, నేను యోగం చేయాల్సిన పని లేదనుకోవడం కూడా భ్రమ. అందుకే బాబా అంటున్నారు, ఇది చదువు. కల్పకల్పము బాబా వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. ఇప్పుడు ఇది సంగమ యుగం. ఇప్పుడు మీరు బదిలీ కావాలి, పరివర్తన కావాలి, నరకం నుంచి స్వర్గంలోకి. డ్రామా ప్లాన్ అనుసారంగా మీరు పాత్రను అభినయిస్తారు. పాత్రకే మహిమ ఉంది. బాబా వచ్చి డ్రామానుసారంగా మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు తండ్రి ద్వారా ఒకసారి చదువుకొని మనుషుల నుండి దేవతలుగా తప్పకుండా కావాలి. ఇందులో పిల్లలకి ఎంతో సంతోషం కలుగుతుంది. మనం తండ్రిని మరియు రచన ఆది మధ్యాంతాలను కూడా తెలుసుకున్నాం. తండ్రి శిక్షణను పొంది ఎంతో హర్షితంగా కావాలి. మనం ఎలా కావాలి? బాబా యొక్క మురళి వింటూ వింటూ ఎంతో హర్షితంగా కావాలి అంటున్నారు బాబా. మీరు కొత్త ప్రపంచం కోసం చదువుతున్నారు. అక్కడ దేవతల రాజ్యమే ఉంటుంది. కావున తప్పకుండా పురుషోత్తమ సంగమ యుగంలో చదవాల్సి ఉంటుంది. 10వ తరగతికి పోవాలంటే 10వ తరగతికి పోయినాను లేదా కాలేజీకి వెళ్తున్నాను అంటే తప్పకుండా 10th pass కావాలి కదా. 10thలో ఉండే నేను కాలేజీకి పోతానని చెప్తారు. అట్లా బాబా అంటున్నారు, ఇక్కడ సంగమ యుగంలో ఉండి తర్వాత నేను సత్యుగానికి వెళ్తాను. బాబా అంటున్నారు, పురుషోత్తమ సంగమ యుగంలో చదవాల్సి ఉంటుంది. మీరు ఈ దుఃఖాల నుండి విముక్తులై సుఖంలోకి వెళ్తారు. ఇక్కడ తమోప్రధానంగా ఉన్న కారణంగా మీరు రోగగ్రస్తులుగా అవుతారు. ఈ రోగాలన్నీ బాబా అంటున్నారు సమాప్తమైపోతాయి, ఏమీ ఉండవు. ముఖ్యమైనది చదువు. దీనికి ట్రాన్స్ మొదలైన వాటితో సంబంధమే లేదు. చదువుకి ట్రాన్స్కి ఏ సంబంధము లేదు. చదువు చదివే, ట్రాన్స్ ట్రాన్సే. మళ్ళీ మా అమ్మ వచ్చింది, బాబా వచ్చినారు అంటారు. నిజానికి ఇవేవీ లేవు. తండ్రి ఒకే విషయాన్ని అర్థం చేయిస్తారు. మీరు అర్ధకల్పం దేహాభిమానులుగా అయిపోయారు. ఇప్పుడిక దేహి అభిమానులుగా అయ్యి బాబాను స్మృతి చేయండి. అప్పుడే వికర్మలు వినాశం అవుతాయని చెప్తారు. దీన్నే స్మృతి యాత్ర అంటారు. యోగమని అనడంలో యాత్ర అనేది నిరూపించబడదు. ఆత్మలైన మీరు ఇక్కడి నుండి వెళ్ళాలి. తమోప్రధానం నుండి సత్వప్రధానంగా కావాలి. ఇప్పుడు మీరు యాత్రలో ఉన్నారు. వారి యోగం ఏదైతే ఉందో అందులో యాత్ర విషయం లేదు. ప్రపంచంలో వాళ్ళు యోగం చేస్తారు కదా, హఠయోగాలు. ఈ నెల జూన్ కదా, ఇంటర్నేషనల్ యోగా డే వస్తుంది, జూన్ 21. బాబా అంటున్నారు వాళ్ళు యోగా మొదలైనవి చేస్తారు, అది హఠయోగాలు, యాత్ర విషయం లేదు అక్కడ. హఠయోగులైతే ఎందరో ఉన్నారు, అది హఠయోగం. ఇది తండ్రిని స్మృతి చేయడం. బాబా అంటున్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా అంటారు. ఈ విధంగా ఇంకెవ్వరూ ఎప్పుడూ అర్థం చేయించలేరు. ఇది చదువు. బాబాకు పిల్లలుగా అయ్యాక ఇక బాబా ద్వారా చదవాలి మరియు చదివించాలి. ఎవరినీ పిలవనక్కర్లేదు. మీరు మ్యూజియంని తెరవండి, అందరూ తమంతట తామే వస్తారు. అప్పుడు పిలవాల్సిన శ్రమ ఉండదు అని బాబా అంటారు. ఈ జ్ఞానం చాలా బాగుంది, దీన్ని ఎప్పుడూ వినలేదే అని అంటారు. దీని ద్వారా నడవడిక బాగుపడుతుంది. ముఖ్యమైనది పవిత్రత. ఈ విషయంలోనే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది ఫెయిల్ అవుతూ ఉంటారు. మీ స్థితి ఎలా తయారవుతుందంటే దాని ద్వారా ఈ ప్రపంచంలో ఉంటూ కూడా దాన్ని చూడకుండా ఉంటారు. తింటూ తాగుతూ కూడా మీ బుద్ధి అటువైపు ఉండాలి, పరంధామం వైపు, సత్యుగం వైపు. ఏ విధంగా తండ్రి కొత్తింటిని కడుతున్నారంటే అందరి బుద్ధి ఆ కొత్తింటి వైపుకే వెళ్తుంది. అలాగే బాబా స్వయం వచ్చి ఇప్పుడు కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. ఎంత బాగా చెప్తారు చూడండి కాంట్రాస్ట్. అనంతమైన తండ్రి అనంతమైన ఇంటిని నిర్మిస్తున్నారు. మనం స్వర్గవాసులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. ఇప్పుడు ఈ సృష్టి చక్రం పూర్తి అయిపోయింది. ఇప్పుడు వాపసు ఇంటికి వెళ్ళాలి, స్వర్గంలోకి రావాలి. కావున దానికోసం పావనులుగా కూడా తప్పకుండా కావాలి. స్మృతి యాత్ర ద్వారానే పావనులుగా అవుతారు. స్మృతిలోనే విఘ్నాలు వస్తాయి. అందులోనే మీ యుద్ధం ఉంది. చదువులో యుద్ధం లేదు. చదువు చాలా సాధారణమైనది. 84 జన్మల చక్రం జ్ఞానం చాలా సహజమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి. ఇందులోనే శ్రమ ఉంది. స్వయంని ఆత్మ అని తెలుసుకొని బాబాని స్మృతి చేసే దాంట్లోనే శ్రమ ఉంది. స్మృతి యాత్రను మర్చిపోకండి. తక్కువలో తక్కువ 8 గంటలు తప్పకుండా స్మృతి చేయండి. శరీర నిర్వహణ కోసం కర్మ కూడా చేయాలి. అలాగే నిద్ర కూడా పోవాలి. ఇది సహజ మార్గం కదా. నిద్రపోకూడదని అన్నట్లయితే హఠయోగం అయిపోతుంది. హఠయోగులైతే ఎందరో ఉన్నారు. అటువైపుకి ఏమీ చూడకండి, అందులో ఎటువంటి లాభము లేదు. హఠయోగాలు మొదలైన వాటిని ఎంతమంది నేర్పుతూ ఉంటారు. అవన్నీ మనుష్య మతాలు. మీరు ఆత్మలు. ఆత్మనే శరీరాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తుంది. డాక్టర్ మొదలైన వారిగా అవుతుంది. డాక్టర్, ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఎక్సెట్రా ఆత్మనే చదువుకుంటుంది, ఆ విధంగా అవుతుంది.
కానీ మనుష్యులు నేను ఫలానాని అని అంటూ దేహాభిమానులుగా అయిపోయారు. ఇప్పుడు నేను ఒక ఆత్మను అని మీ బుద్ధిలో ఉంది. బాబా కూడా ఆత్మనే, ఆయన పరమాత్మ అంతే. ఈ సమయంలో ఆత్మలైన మిమ్మల్ని పరమాత్మ చదివిస్తున్నారు. ఎవరు చదివిస్తున్నారు? పరమాత్మ చదివిస్తున్నారు. కావుననే ఆత్మలు మరియు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు అనే గాయనముంది. వారు కల్పకల్పము కలుస్తారు. మిగిలిన ప్రపంచం ఏదైతే ఉందో వారందరూ దేహాభిమానం లేకే వచ్చి దేహంగా భావిస్తూనే చదువుతూ చదివిస్తూ ఉంటారు. నేను ఆత్మలను చదివిస్తానని బాబా అంటున్నారు. జడ్జు, అడ్వకేటు మొదలైన వారిగా కూడా ఆత్మనే అవుతుంది. ఆత్మలైనా మీరు సత్వప్రధానంగా పవిత్రంగా ఉండేవారు. మళ్ళీ మీరు పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడు పతితంగా అయిపోయారు. కావుననే బాబా మీరొచ్చి మమ్మల్ని పావనాత్మలుగా తయారు చేయండి అని పిలుస్తారు. తండ్రి పావనంగా ఉంటారు. ఈ విషయాన్ని ఎప్పుడైతే వింటారో అప్పుడు ధారణ జరుగుతుంది. పిల్లలైనా మీకు ధారణ అవుతుంది. అప్పుడే మీరు దేవతలుగా అవుతారు. ఇంకెవరి బుద్ధిలోనూ ఇది కూర్చోదు. ఎందుకంటే ఇది కొత్త విషయం, ఇది జ్ఞానం, అది భక్తి. మీరు కూడా భక్తి చేస్తూ చేస్తూ దేహాభిమానులుగా అయిపోతారు. పిల్లలు ఆత్మాభిమానిగా కాండి అని బాబా చెప్తున్నారు. ఆత్మలైన మనల్ని ఇప్పుడు తండ్రి ఈ శరీరం ద్వారా చదివిస్తున్నారు. ఆత్మల తండ్రి అయిన పరంపిత పరమాత్మ చదివించే సమయము ఈ సంగమయుగం మాత్రమే. గడియ గడియ ఇది గుర్తుంచుకోండి. డ్రామాలో సంగమయుగంలో తప్ప ఇంకెప్పుడూ ఈ పాత్ర లేదు. కావుననే మధురాతి మధురమైన పిల్లలు స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి, తండ్రిని స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఇది చాలా ఉన్నతమైన యాత్ర. పైకెక్కినట్లయితే వైకుంఠ రసాన్ని అనుభవం చేసుకుంటారు. వికారాల్లో పడిపోతే పూర్తిగా ముక్కలు ముక్కలుగా అయిపోతారు. అయినా కానీ స్వర్గం లేకైతే వస్తారు, కానీ పదవి చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది కాబట్టి అందరూ కావాలి కదా రాజధానిలో, అందరూ కావాలి. రాజా, ప్రజ, నౌకర్, చాకర్, షౌకార్, ప్రజ అందరు కావాల్సిందే. కాబట్టి అంటున్నారు రాజధాని ఇది స్థాపన అవుతుంది ఇక్కడ. ఇందులో తక్కువలో తక్కువ పదవి వాళ్ళు కూడా కావాలి కదా. అందరూ జ్ఞానంలో నడవరు కదా. అలాగైతే బాబాకు ఎంతో మంది పిల్లలు లభించాలి. అలా లభించినా కొద్ది సమయానికే లభిస్తారు. మాతలైన మీకు ఎంతో మహిమ ఉంది.
వందే మాతరం అని గాయనం కూడా ఉంది. జగదంబకు ఎంత భారీ మేళ జరుగుతుంది. ఎందుకంటే తాను ఎంతో సేవ చేసింది. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారు పెద్ద రాజులుగా అవుతారు. దిల్వాడా మందిరంలో మీ స్మృతి చిహ్నమే ఉంది. పిల్లలైన మీరైతే ఎంతో సమయాన్ని కేటాయించాలి. మీరు భోజనం మొదలైనవి తయారు చేసేటప్పుడు చాలా శుద్ధంగా స్మృతిలో ఉంటూ తయారు చేయాలి. దానిని ఎవరికైనా తినిపించినప్పుడు వారి హృదయం కూడా శుద్ధమైపోవాలి. వారి హృదయం కూడా శుద్ధమైపోవాలి. అంత బాగా బాబా స్మృతిలో మీరు వంటని తయారు చేయాలి అంటున్నారు బాబా. ఇలాంటి భోజనం చాలా కొద్ది మందికే లభిస్తుంది. భోజనం తినగానే తిన్నవారి హృదయం కరిగిపోయే విధంగా నేను శివబాబా స్మృతిలో ఉంటూ భోజనాన్ని తయారు చేస్తున్నానా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. గడియ గడియ స్మృతిని మర్చిపోతారు. ఇలా మర్చిపోవడం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ఎందుకంటే మీరు ఇంకా 16 కళల సంపూర్ణంగా కాలేదు కదా. ఇప్పుడు మీరు మర్చిపోతారు. సంపూర్ణంగా తప్పకుండా కావాలి. పౌర్ణమి నాటి చంద్రుని వలె చంద్రునిలో ఎంత వెలుగుంటుంది, మళ్ళీ అది తగ్గిపోతూ తగ్గిపోతూ అమావాస్యకేమైపోతుంది, రేఖలాగా మిగిలిపోతుంది. అప్పుడు ఘోర అంధకారం అనేది ఉంటుంది. ఎంత బాగా చెప్తారు చూడండి బాబా. ఆ తర్వాత ఘోర ప్రకాశం ఉంటుంది పున్నం తర్వాత. ఈ వికారాలు మొదలైన వాటిని వదిలి బాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీ ఆత్మ సంపూర్ణ పావనంగా అయిపోతుంది. మీరు మహారాజులుగా అవ్వాలి. కానీ అందరూ అలా కారు. పురుషార్థమైతే అందరూ చెయ్యాలి. కొందరు ఏ పురుషార్థము చెయ్యరు. కావుననే మహారథులు, గుర్రపు సవారీ, కాల్బలం వాళ్ళు అని అనడం జరుగుతుంది. మహారథులు కొద్ది మందే ఉంటారు. ప్రజలు లేదా సైన్యం ఎంతమంది ఉంటారు? కమాండర్లు లేదా మేజర్లు చాలామంది ఉండరు. మీలో కూడా కమాండర్లు, మేజర్లు, క్యాప్టెన్లు ఉన్నారు. అలాగే కాల్బలం వాళ్ళు కూడా ఉన్నారు. మీది కూడా ఆత్మిక సైన్యం. మొత్తం ఆధారం అంతా స్మృతియాత్రపైనే ఉంది. దాని ద్వారానే శక్తి లభిస్తుంది. మీరు గుప్తమైన సైన్యం. బాబాను స్మృతి చేయడం ద్వారా వికర్మల చెత్త ఏదైతే ఉందో అది భస్మం అయిపోతుంది. వ్యాపార వ్యవహారాలు మొదలైనవి చేస్తున్నా బాబాను స్మృతి చేస్తూ ఉండండి అని బాబా అంటారు. మీరు ఒక్క ప్రియునికి జన్మ జన్మాంతరాల ప్రియశీలు. ఇప్పుడు ఆ ప్రియుడు లభించారు. కావున వారిని స్మృతి చేయాలి. ఇంతకు ముందు స్మృతి చేసినా కానీ వికర్మలు వినాశం అయ్యేవి కాదు, తెలియదు కాబట్టి యథార్థంగా. ఇప్పుడు తెలుసుకున్నాం కదా, కాబట్టి మన వికర్మలు వినాశమవుతాయి. అందుకే బాబా అంటున్నారు, తెలుసుకొని స్మృతి చేస్తే వికర్మలు వినాశమవుతాయి.
మీరు ఇక్కడ తమోప్రధానం నుండి సత్వప్రధానంగా కావాలి. ఆత్మనే అలా తయారవుతుంది, ఆత్మనే కష్టపడుతుంది. ఈ జన్మలోనే మీరు జన్మ జన్మాంతరాల మలినాలను తొలగించుకోవాలి. ఇది మృత్యులోకం యొక్క అంతిమ జన్మ. మళ్ళీ అమరలోకానికి వెళ్ళాలి. ఆత్మ పావనంగా కాకుండా అక్కడికి వెళ్ళలేదు. అందరి లెక్కాచారాలు తీర్చుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ శిక్షలు పొందినట్లయితే పదవి తగ్గిపోతుంది. ఎవరైతే శిక్షలను అనుభవించరో వారు మాత్రమే కేవలం మాలలోని 8 రత్నాలుగా పిలువబడతారు. అష్టరత్నాలకు శిక్షలు ఉండవు. అందుకే ఇక్కడే అన్ని అనుభవించేస్తారు వాళ్ళు. 9 రత్నాల ఉంగరాలు మొదలైనవి తయారవుతాయి, నవరత్నాల ఉంగరం. ఈ విధంగా తయారవ్వాలనుకుంటే బాబాను ఎంతగానో స్మృతి చేయాల్సిన అవసరం, పురుషార్థం ఉంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారం: సంగమ యుగంలో స్వయాన్ని బదిలీ చేసుకోవాలి. చదువు మరియు పవిత్రతల ధారణ ద్వారా మీ నడవడికను మార్చుకోవాలి. ట్రాన్స్ మొదలైన వాటి ఆశను ఉంచుకోకూడదు. శరీర నిర్వహణార్థం కర్మ కూడా చెయ్యాలి, నిద్ర కూడా పోవాలి. ఇదేం హఠయోగం కాదు. స్మృతి యాత్రను ఎప్పుడూ మర్చిపోకూడదు. యోగయుక్తంగా అయ్యి శుద్ధమైన భోజనాన్ని తయారు చేయండి మరియు తినిపించండి. తద్వారా దాన్ని తినేవారి హృదయం శుద్ధమైపోతుంది. భోజనం ఎలా చేయాలి చెప్తున్నారు బాబా. వరదానం: తమ సూక్ష్మ శక్తులపై విజయీలుగా అయ్యే రాజరిషి స్వరాజ్య అధికారులుగా కండి. నిన్న కూడా వరదానం రాజఋషి, ఈరోజు కూడా రాజఋషి స్వరాజ్య అధికారి ఆత్మగా కండి. సూక్ష్మ శక్తులపైన విజయీలుగా. సూక్ష్మ శక్తులేవి? మనస్సు, బుద్ధి, సంస్కారాలు. వీటిపైన విజయాన్ని పొందే రాజయోగిగా కండి. సహజ స్వరాజ్య అధికారిగా కండి. కర్మేంద్రియ జితులుగా అవ్వడం అయితే సహజమే, కానీ సూక్ష్మశక్తులైన మనస్సు, బుద్ధి, సంస్కారాలపైన విజయులవ్వడం ఇది సూక్ష్మ అభ్యాసం.
ఏ సమయంలో ఏ సంకల్పంను ఏ సంస్కారాన్ని ఇమర్జ్ చేసుకోవాలనుకుంటే అదే సంకల్పంను అదే సంస్కారాన్ని సహజంగానే చెయ్యగలగడమే సూక్ష్మశక్తులపైన విజయీలుగా కావడం, అనగా రాజరిషి స్థితి అని అంటారు. ఇప్పటికిప్పుడే ఏకాగ్ర చిత్తంగా అయిపోండి అని ఒకవేళ సంకల్ప శక్తికి ఆర్డర్ చేస్తే రాజు ఆర్డర్ని అదే గడియలో అదే విధంగా గౌరవించడం ఇదే రాజ్యాధికారికి గుర్తు. ఈ అభ్యాసం ద్వారా అంతిమ పరీక్షల్లో పాస్ అయిపోతారు. ఒక సెకండ్ యొక్క పరీక్ష కదా, ఏకాగ్రతకు పరీక్ష అంతిమంలో, అప్పుడు పాస్ అయిపోతారు. స్లోగన్: సేవల ద్వారా ఏ ఆశీర్వాదాలైతే ప్రాప్తిస్తాయో అవే అన్నింటికన్నా అతిపెద్ద బహుమానం. ఆశీర్వాదాల ద్వారా ఎట్లా మనం ఉన్నతి అవుతామో మనకే తెలీదు, ఆ విధంగా ఉన్నతి అయిపోతాం. 8వ తేదీ బాబా అంటున్నారు, శరీరము అనారోగ్యంగా ఉన్నా కానీ శరీరం యొక్క అనారోగ్యము మనస్సుని డిస్టర్బ్ చేయకూడదు. సదా సంతోషంలో నాట్యం చేస్తూ ఉన్నట్లయితే శరీరం కూడా కోలుకుంటుంది. మనస్సు యొక్క సంతోషంతో శరీరాన్ని కూడా నడిపించినట్లయితే రెండింటి ఎక్సర్సైజు జరిగిపోతుంది. సంతోషం అనేది ఆశీర్వాదం మరియు ఎక్సర్సైజ్ అనేది మెడిసిన్. సంతోషం అనేది ఆశీర్వాదం ద్వారా లభిస్తుంది. ఎక్సర్సైజ్ అనేది మెడిసిన్తో సమానం. ఆశీర్వాదాలు మరియు మెడిసిన్ ఈ రెండూ ఉన్నట్లయితే సహజమైపోతుంది. ఎలాంటి కర్మభోగాన్నైనా ఈజీగా సమాప్తం చేసుకోగలుగుతాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.